పట్టణంలో కనపగుట్ట కాలనీలో రాత్రి సుమారు 12 గంటలప్పుడు ఒక మర్డర్ జరిగింది.
సెక్షన్ అట్లా
ఇందులో కొండుపల్లి ఆనంద్, అతని అనుచరులు చరణ్, మణికంఠ, తర్వాత చెన్నారెడ్డి, ఇంకా కొంతమంది అనుచరులు కలిసి 12 గంటల ప్రాంతంలో కొండుపల్లి మన శేషాద్రి వాళ్ళ ఇంటి దగ్గరికి, పుంగనూరు శేషాద్రి వాళ్ళ ఇంటి దగ్గరికి పోయి వాళ్ళ ఇంట్లోకి దౌర్జన్యంగా ప్రవేశించి ఇంట్లో నిద్రిస్తుండగా అతన్ని లేపి అతన్ని మారణాయుధాలతో హత్య చేయడం జరిగింది.
సార్ నుంచి స్టార్ట్ చేసినాం. 149 ఏం నంబర్? క్రైమ్ నెంబర్ క్రైమ్ నెంబర్ చెప్పు.
ఇందుకు సంబంధించి మనకు మదనపల్లి 2 టౌన్ పోలీస్ స్టేషన్లో ఒక కేసు ఇవ్వడం జరిగింది. దాని మీద ఒకటి మన మర్డర్ కేసు కింద సెక్షన్ 152/2004 కింద మర్డర్ కేసు కింద కేసు నమోదు చేయడం జరిగింది. ఈ ముద్దాయి కొండపల్లి ఆనంద్, తర్వాత ఈ డిసీజ్డ్ పుంగనూరు శేషాద్రి మధ్య వీళ్ళిద్దరు గతంలో కలిసి ఉన్నారు. బహుజన సేన పార్టీలో ల్యాండ్ సెటిల్మెంట్స్ పంచాయతీ చేస్తూ ఉండేవారు. ఈ మధ్యకాలంలో ఇతను చనిపోయినటువంటి పుంగనూరు శేషాద్రి బయటకు వచ్చేసి సొంతంగా ల్యాండ్ సెటిల్మెంట్స్ పంచాయతీ చేసుకుంటూ ఉన్నారు. ఈ మధ్యకాలంలో ఇతను పుంగనూరు శేషాద్రి ఒకటి రామారావు కాలనీలో ఒక అంబేద్కర్ స్టాచ్యూ కూడా ఇన్స్టాల్ చేయడం జరిగింది. ఆ విషయంలో ఇద్దరి మధ్య అంతకుముందు అయినటువంటి ఇల్ ఫీలింగ్స్ మరింత ముదిరిపోయినాయి. ఆ ముదిరిపోయిన క్రమంలో ఇతను ఆనంద్ తన అనుచరులతో అక్కడికి వెళ్ళి అతన్ని హత్య చేయడం జరిగింది. ఈ విషయంలో ఆనంద్తో పాటు ఉన్న వ్యక్తిని కాకుండా అతని విచారణ చేపట్టాము. ఈ మర్డర్ వెనక ఎంతమంది వ్యక్తులున్నా ఎవరున్నా వారి మీద స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. టీమ్స్ కూడా డిప్లాయ్ చేశాము మిగతా ముద్దాయిలంతా పట్టుకోవడానికి. త్వరలోనే వాళ్ళని పట్టుకొని కోర్టు ముందు హాజరుపడతాం.
సార్
ఉంది, కొంచెం షాక్ గురైంది ఆమె, కోలుకుంది, కంప్లైంట్ కూడా ఇచ్చింది. ఆమె ఇచ్చిన కంప్లైంట్ మేరకే మనం కేసు రిజిస్టర్ చేసాం.
ఈ చనిపోయిన వ్యక్తి ఇంతకుముందు ఏదైనా కంప్లైంట్ ఇచ్చారా సార్ వాళ్ళ మీద ఏమైనా ఇది ఇచ్చినారు
లేదు లేదు, కలిసిన్నారు వాళ్ళంతా. ఈ మధ్యకాలంలోనే విడిపోయారు.
సార్, చనిపోయిన వ్యక్తి మీద ఏమైనా కేసులు ఏమైనా ఉన్నాయా సార్?
కూడా ఏదో ఒక ఆర్గనైజేషన్ పెట్టుకున్నారు సపరేట్గా.
చనిపోయిన విషయం వెరిఫై చేస్తున్నాం, పోలీసులు అవి కూడా చెప్తారు.
సార్, ఫ్రెండ్లీ పోలీసింగ్ లోపించిందని జనాలు అంతా అంటున్నారు సార్. ఎందుకంటే 1 అవర్ దాకా అంతమంది 30 మంది గుమికూడుకునేది ఇంత విధంగా జరుగుతుంటే కూడా పోలీసులు సమాచారం ఇవ్వలేకపోయినారు ప్రజలు. అంటే పోలీసులు ఫ్రెండ్లీ పోలీసింగ్ అనేది తీసుకెళ్ళిపోతున్నారు సరిగా అనేది ఒక ఇది ఉంది సార్. దాని మీద మీ ఏమంటారు సార్?
ఫ్రెండ్లీ పోలీసింగ్ అనేది పోలీసులు ఒక ఆస్పెక్ట్, అందరూ మంచిగా ఉన్న వాళ్ళ పట్ల ఫ్రెండ్లీగా ఉంటారు. కొంచెం యాంటీ సోషల్ పట్ల కఠినంగా వ్యవహరిస్తాము. అందరికీ ఒకే ట్రీట్మెంట్ ఉండదు కదా.
కాదు అసలు మీకు సమాచారం రాలేదా?
సమాచారం మీకు.
అంటే నిన్న అంత జరుగుతుంటే కూడా దాదాపుగా ఆలస్యంగా వెళ్ళారనేది అతను చెప్తున్నాడు.
లేదు లేదు, వెంటనే పోయారు. మనకు నోటీస్కి వస్తానే ఇట్లా రాత్రి 12, 12:30 ప్రాంతంలో జరిగింది. వెంటనే మన వాళ్ళు అక్కడికి పోయారు. ఎవరు లేరు అక్కడ. ఇంటి పక్కన కూడా ఆమె అరిచినప్పుడు కూడా ఎవరు రాలేదు. మన పోలీసులే ఫస్ట్ అక్కడికి వెళ్ళారు.
వాళ్ళ ఇంటి పక్కన ఏమైనా ఇండ్లు ఏమైనా ఉన్నాయా? వాళ్ళ ఒకటే వచ్చారు.
ఉన్నాయి. అంటే ఇది మనకు హైవే మెయిన్ రోడ్ నుంచి దాదాపు లోపలికి 1.5 km ఉంటుంది. ఐసోలేటెడ్ ప్లేస్లో ఉంది ఇల్లు. ఇల్లు ఉన్నాయి అక్కడ కూడా. అయితే ఎవరు ఆ సమయానికి రాలేదు, అందరూ నిద్రపోతా ఉన్నారు, గాఢ నిద్రలో.
అంటే శ్రీవారి నగర్ కదా సార్, అది కనపగుట్ట.
రాత్రి
కనపగుట్ట అంటారు.
ఈ పుంగనూరు అది వెరిఫై చేస్తున్నాం. ఆనంద్ మీద గతంలో 2014లో ఒకటి ఉంది కేసు, అది కోర్టులో అక్విటల్ అయిపోయింది. ఇప్పుడు 2021లో ఒక కేసు ఉంది, సింపుల్ హర్ట్ కేసు, అది ట్రయల్లో నడుస్తూ ఉంది.
సార్, ప్రాథమికంగా ఎంతమంది ఇన్వాల్వ్ అయ్యారని వాళ్ళ వైఫ్ స్టేట్మెంట్
ఇప్పుడు మనకు వైఫ్ ఇచ్చిన స్టేట్మెంట్ బట్టి ఎఫ్ఐఆర్లో ఒక 6 మందిని ఆమె చెప్పింది. ఇంకా కొంతమంది ఉన్నారని తెలుస్తూ ఉంది. వాళ్ళ డీటెయిల్స్ కూడా ముద్దాయిలు పట్టుకున్న తర్వాత విచారణలో అందరినీ ఎలిసిట్ చేసి మనము లీగల్గా వాళ్ళ మీద స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకుని రిమాండ్ పెట్టడం జరుగుతుంది.
తనకు ప్రాణహాని ఉందని నన్నే వచ్చి కంప్లైంట్ ఇచ్చేసి వెళ్ళాడు శేషాద్రి అని సార్.
వాళ్ళ ఇద్దరి మధ్య గొడవలు జరుగుతూ ఉన్నాయి. వాళ్ళు ఒకసారి టూ టౌన్ సిఐ చెప్పారు, వాళ్ళు పిలిచి వార్న్ కూడా చేయడం జరిగింది.
హత్య చేసిన వాళ్ళంతా మదనపల్లి వాళ్ళేనా సార్?
ఏమంటామా,
హత్య చేసిన వాళ్ళంతా మదనపల్లి వాళ్ళేనా, మరి బయట వాళ్ళు?
మదనపల్లి
బయట నుంచి
ఇప్పుడు కొంతమంది మదనపల్లిలో వేరే ప్రాంతాలకు అంటే మనకు పూర్తిగా ఇంకా సమాచారం తెలియదు ఎవరెవరు ఏ ప్రాంతం వాళ్ళు అనేది. వీళ్ళని అరెస్ట్ చేస్తే ఎవరెవరు ఏ ప్రాంతం వాళ్ళు అనేది మనకు తెలుస్తుంది.
రాజకీయ కోణం ఏమైనా ఉందా సార్?
అంటే
దీంట్లో రాజకీయ కోణం ఏం లేదు. ఇద్దరు చంపినటువంటి కొండపల్లి ఆనంద్, చనిపోయిన శేషాద్రి ఇద్దరు సేమ్ ఒకటే కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు, ఇద్దరు వైసీపీ సింపథైజర్స్.
నిందితులను విచారించారు కదా, వాళ్ళు ఏం చెప్తున్నారు సార్? మోటివ్ ఏంటి?
సో ఇంకా లేదు, మనం విచారించాలి, పట్టుకొని విచారిస్తాం.
సార్, అంటే నిన్న ఉదయం వచ్చి ప్రాణహాని ఉందని కంప్లైంట్ ఇచ్చినట్టుగా అంటున్నారు సార్, నిజమేనా? నిన్న మార్నింగ్ శేషాద్రి,
ఇంకా లేదు, వాళ్ళు ఇంతకుముందు గతంలో వాళ్ళ మధ్య విభేదాలు ఉన్నాయి. గతంలో ఒకసారి వార్న్ కూడా చేయడం జరిగింది.
అంటే నిన్న మార్నింగ్ అయితే అతను స్టేషన్కి వచ్చి కంప్లైంట్
ఇంకా లేదు, మనం అదేం
కొంచెం సివియర్గా ఉన్నట్టుంది పరిస్థితి అని చెప్పినట్టు, వాళ్ళ ఇన్సిడెంట్ జరిగిన 1 అవర్ తర్వాత మనం వెళ్ళామని చెప్పి వాళ్ళు ప్రత్యక్ష,
అన్నారంట, అది అంటున్నారు. అది ఎంతవరకు నిజం?
గతంలో ఇతనికి మనం ఆనంద్కు గట్టిగా వార్నింగ్ ఇవ్వడం జరిగింది వాళ్ళ మధ్య విభేదాల వల్ల. అది నిన్న నైట్ పోయినా లేదని ఇన్స్పెక్టర్ అడిగి చెప్పాల్సి ఉంది.
అంటే వాళ్ళు ప్రత్యక్ష సాక్షిగా చెప్తున్నారు సార్, 1 అవర్ తర్వాత వచ్చారు, మళ్ళీ జరిగింది అన్నట్టు.
ఇది పూర్తిగా గంజాయి మత్తులో జరిగింది అని చెప్తున్నారు సార్, దానికి ఏమన్నా?
ఓకే, మనము మర్డర్ జరుగుతానే ఇన్ఫర్మేషన్ వస్తానే మన
అంటే ఒకటి మీకు ఏదంటే మనకి రిమాండ్ టైంకి ఏదైనా ఉంటే ప్రిలిమినరీ ఇన్ఫర్మేషన్ మనకు వచ్చిన వరకు.
మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేసినాను. మిగతా విషయాలు కూడా మీకు అక్యూజ్ని అప్రహెండ్ చేసిన తర్వాత అన్ని డీటెయిల్స్గా చెప్తున్నాను.